నమస్కారం జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం మైనింగ్ శాఖ డిడి ఆధ్వర్యంలో అక్రమ మైనింగ్ పై దాడులు మూసేసిన గనుల్లో ఖనిజంపై కన్ను పడిన అక్రమార్కులకు అధికార బలంతో సైదాపురం మండలం మైనింగ్ సింహ స్వప్నంగా మారింది ఎన్నికల వరకు మమ్మల్ని ఆపే దేవరు మాకు అడ్డే లేదంటూ మాఫియా రెచ్చిపోయింది మండలంలోని జయలక్ష్మి మైనింగ్ లో ఎలాంటి అనుమతులు లేకుండా బ్లాస్టింగ్ చేసి మైకా క్వాడ్స్ దోపిడీ జరుగుతోందన్న సమాచారం అందుకున్న డిడి శ్రీనివాసులు తమ సిబ్బందితో దాడులు చేశారు మూడు హిటాచీలు సీజ్ చేసి విఆర్ఓలకు అప్పగించారు రెండు హిటాచీలు మూడు టిప్పర్లు రెండు జేసీబీలు స్వాధీనం చేసుకుని సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు అప్పగించారు ఈ సందర్భంగా మైనింగ్ డిడి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ పెరుమాళ్లపాడు ఓరుపల్లి రెవెన్యూలోనూ అక్రమ మైనింగ్ జరుగుతున్నట్లు అందిన ఫిర్యాదుతో విస్తృత దాడులు చేశామన్నారు ఇంకా ఎవరైనా అనుమతులు లేకుండా అక్రమ క్వారీ మైనింగ్లు చేస్తే మైనింగ్ యాక్ట్ ఇరవై ఒకటి కింద క్రిమినల్ కేసులు పెడతామని అక్రమార్కులకు హెచ్చరించారు ఆయన వెంట మైనింగ్ విజిలెన్స్ అధికారులు ఉన్నారు కంప్లైంట్ పైన నేను నా స్టాఫ్తో రెవెన్యూ తోటి కలిసి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఇక్కడ జరుగుతున్న ఇల్లీగల్ క్వారీని ఆపడం జరిగింది ఆపి ఒక రెండు జేసీబీలు ఒక పొక్కలైన్ ఒక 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 ఏరియాలో తర్వాత మూడు లైన్ ఒక ఏరియాలో సీజ్ చేయడం జరిగింది రెండు జేసీబీలు ఒక పొక్కలైన్ ని పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది మూడు లైన్ సీజ్ చేసి బీఆర్ఓకి హ్యాండ్ చేయడం జరిగింది ఇక్కడ ఎవరైనా సరే ఇంకా క్వార్టీకి అక్రమంగా కానీ ప్రవకాలు కానీ రవాణా కానీ జరిగితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది సెక్షన్ ట్వంటీ వన్ కింద క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేయడం జరుగుతుంది దయచేసి ఎవరు కూడా అక్రమ క్వారీలు దయచేసి ఆపవలసింది కోర్టు